సాధు సుందర్ సింగ్ యేసు ప్రభును అంగీకరించాడు తన యవ్వన కాలంలో. తన తండ్రి షేర్ సింగ్ ఒక రోజున సుందర్ సింగ్ నిలబెట్టి అన్నాడు, ఎరా నువ్వు యేసు ప్రభుని నమ్ముకుంటావు, నువ్వు ఆ కిరస్తాని మతాన్ని అంగీకరించావు, నువ్వు ఆ పరాయి వాళ్ళ దేవుణ్ణి, ఆయన తప్ప ఇంకెవరు దొరకలేదా నీకు? అయితే విను, నీకే గనక యేసు ప్రభు కావాలి అంటే నాకున్న ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నీకు ఇవ్వనన్నాడు. నాకున్న డబ్బు కానీ బంగారం కానీ ఏది కూడా నీకు ఇవ్వనంటే సుందర్ సింగ్ గారి దగ్గరికి వచ్చి, డాడీ నీకు ఒక ఆఫర్ ఇవ్వనన్నాడు. ఏంట్రా ఆఫర్? నీ దగ్గర ధనం మాత్రమే కాదు డాడీ, ప్రపంచంలో ఎంత ఆస్తుందో, ఎన్ని వండి బంగారాలు ఉన్నాయో, ఎన్ని వజ్రాలు ఉన్నాయో అవన్నీ పట్టుకొచ్చి ఒక చోట పెట్టు, నా ప్రభు అయిన యేసయ్యను ఒక చోట పెట్టు. ఈ రెండిట్లో ఏం కావాలని కోరుకుంటే కళ్ళు మూసుకుని కోరుకుంటా నా యేసయ్యనే, ఎందుకంటే నా యేసయ్యను వేటితోనూ సమానం చేయగలవు. తండ్రి పంపించేసాడు ఎవల ఆస్తి ఏం ఎవల, కానీ సుందర్ సింగ్ ఏమైనా తక్కువైందా? ప్రపంచంతో తిరిగి సువార్త ప్రకటించాడు, అనేక లక్షల మందిని ప్రభు వైపు త్రిప్పగలిగాడు. ఈరోజు సుందర్ సింగ్ గురించి మాట్లాడుకుంటున్నామంటే కారణం ఏంటో తెలుసా? క్రీస్తు ప్రభుని విలువగా ఎంచాడు కాబట్టి.
Download ShareChat.